అందరికీ నమస్కారం. నేను మీ ప్రకాష్, జనసేన విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం యాభై రెండవ వార్డు అధ్యక్షుడు, జనసేన పార్టీ. ఈ రోజు నేను ఈ విశాఖపట్నంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న ఆడారి ఆనంద్ గారికి సూటిగా కొన్ని ప్రశ్నలు అడగబోతున్నాను. అయ్యా ఆడారి ఆనంద్ గారు, మీరు ఇక్కడ స్థానికుల? మీకు ఇక్కడ పోటీ చేసే హక్కు ఉందా అని నేను ముందుగా ఒక ప్రశ్న మీకు అడుగుతూ ఉన్నా. ఈరోజు మీ పార్టీ పరంగా చూసుకుంటే ఒక వాలంటీర్ జాబ్ రావాలంటే కనీసం పదో తరగతి పాస్ అవ్వాలి. అట్లాంటి పదో తరగతి కూడా లేని మీకు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసే హక్కు ఉందా? నా రెండో ప్రశ్నగా దీన్ని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అలాగే ఈరోజు కొంతమంది టీడీపీ నాయకుల్ని, మా జనసేన నాయకుల్ని తప్పుడు మాటలు చెప్పి నేను గెలిస్తే టీడీపీలోకి వచ్చేస్తాను, మీతో ఉంటానని అబద్ధపు బోధలు చేసి ఈరోజు మీరు ఫోన్లో చెప్తున్నటువంటి సోది మాటలన్నీ వింటా ఉంటే మాకు చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మీ పార్టీ కొండవ వేసుకుంటే ఎంత ఇస్తాం, మా పార్టీ గ్రౌండ్ లెవెల్లో మీరు పనిచేస్తే అంత ఇస్తాం అని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పి వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని మీరు పాడు చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ కూడా మీరు ఆపేయాలని చెప్పేసి మా జనసేన పార్టీ తరఫున మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. మేము మా జన సైనికుల తరఫున, మా జనసేన పార్టీ తరఫున మేము మీకు ఒకటే చెప్తున్నాం. ఈ రోజు మీరు ఇచ్చిన డబ్బు ఏదైనా ఉందంటే అది అసలు మా Pawan Kalyan గారి అభిమానుల ముందు, ఆయనకి మేము చూపించే అభిమానం ముందు దేనికి పనికి రాదని కూడా నేను మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా. మీ విశాఖ డైరీ నుంచి వచ్చిన రెవెన్యూ దగ్గర కూడా మా అభిమానం ఎప్పుడు హై లెవెల్లోనే ఉంటుంది కానీ అంతకన్నా డౌన్ కాదు. దయచేసి మీ దగ్గర ఏదో ఉంది కదా, ఏదో చేద్దామని చెప్పేసి ఇట్లాంటి తప్పుడు మాటలు, తప్పుడు వాక్యాలు చేస్తూ దయచేసి ప్రజలకి మీరు మబ్బి పెట్టొద్దు. ప్రజలే అమాయకులు కాదు. మేము ఈ రోజు గణబాబు గారి కోసం ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి మేము క్యాంపెయినింగ్ చేస్తుంటే హారతులు పడుతున్నారు. ఆ శ్లేషమైనటువంటి ప్రజా ఆదరణ ప్రజల్లో ఉంది. ఈ రోజు మన గణబాబు గారు గెలిస్తే మనం అందరం ప్రజా పరిపాలన మనం చేసుకోవచ్చు అని చెప్పి చాలా గర్వంగా చెప్తున్నారు. ముసలి అవ్వల నుంచి చిన్న పిల్లల వరకు కూడా గణబాబు గారిని గెలిపించుకుందామని రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజు ఈ పశ్చిమ నియోజకవర్గంలో వాళ్ళందరూ కూడా ఆనందంతో చిందులేస్తున్నారని కూడా మీకు తెలియజేస్తున్నాను. Thank you. జై జనసేన, జై హింద్.